Hi friends, welcome to the my channel. ఈరోజు మనం చూడబోయేది తెలంగాణలోనే అత్యద్భుతమైన పర్యాటక కేంద్రం నాగార్జునసాగర్ మరియు నాగార్జునకొండ మ్యూజియం. రాండి, మనం కలిసి ఈ బోటు ప్రయాణం మొదలు పెడతాం. తెలంగాణ టూరిజం వారు నాగార్జునకొండ ద్వీపానికి మనల్ని తీసుకువెళ్తున్నారు. మీరు చూస్తున్న బోటు నాగార్జునకొండ ద్వీపం నుండి బోటింగ్ పాయింట్కు వస్తుంది.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we
Nagarjunakonda వెళ్ళే ఈ ప్రయాణం చాలా అనుభూతులను ఇస్తుంది. చుట్టూ నీరు, పెద్ద పెద్ద కొండలు, పచ్చని వాతావరణం, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ బోట్లో ఒక ఒక మూడు వందల నుండి నాలుగు వందల మంది ప్రయాణించవచ్చు. ఈ విధంగా బోటు ప్రయాణిస్తూ ఉంటే కొద్ది దూరంలో మనకు నాగార్జున సాగర్ డ్యామ్ కనిపిస్తుంది. అది చూడడానికి చాలా బాగా ఉంటుంది. నాగార్జున సాగర్ యొక్క చరిత్ర తెలుసుకుందాం.
మనకి దూరంగా కనిపిస్తుంది నాగార్జునసాగర్ డ్యామ్. నాగార్జునసాగర్ డ్యామ్ కృష్ణానదిపై నిర్మించబడిన ప్రపంచ ప్రసిద్ధి ప్రాజెక్టు. పంతొమ్మిది వందల యాభైలో ప్రారంభమై పంతొమ్మిది వందల అరవై ఏడులో పూర్తయింది. ఇది ఆసియాలోనే ఒక పెద్ద మానవ నిర్మిత సరస్సు. ఈ డ్యామ్ వల్ల ఏర్పడిన నీటి నిల్వ మధ్యలో ఉంది నాగార్జునకొండ ద్వీపం. అక్కడికి చేరుకోవాలంటే బోటు ప్రయాణమే ఒకే మార్గం. బోటు ప్రయాణంలో కనిపించే అందాలు. నాగార్జున సాగర్లో కొంతమంది ఈ విధంగా చేపలు పడుతూ ఉంటారు. నాగార్జునకొండ ద్వీపం సరస్సు మధ్యలో తేలే చిన్న ద్వీపాలు, కొండల చుట్టూ నీటి ప్రతిబింబం, ఆకాశం, మేఘాలు, పచ్చదనం కలిసిన అద్భుత దృశ్యం. బోట్లో ప్రయాణిస్తూ చుట్టూ చుట్టూ ఉన్న అద్భుత దృశ్యం తిలకిస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాగార్జునకొండ ద్వీపం బోటు దిగిన వెంటనే మనకు ఎదురవుతుంది. ఈ ద్వీపం యొక్క ప్రశాంత వాతావరణం, పచ్చని చెట్లు, పక్షుల శబ్దాలు, నీటి పరిమళం ఒక ఆధ్యాత్మిక అనుభూతిలోకి మనల్ని తీసుకువెళ్తుంది. నాగార్జునకొండ ద్వీపం మహాబౌద్ధ ఆచార్యుడు నాగార్జున పేరిట పేరు పొందింది. ఒకప్పుడు ఇది బౌద్ధ విద్యా కేంద్రంగా ఉండేది. ఇక్కడ విహారాలు, స్తూపాలు, మఠాలు ఇక్కడ తవ్వకాల్లో బయటపడ్డాయి. ముఖ్యంగా బౌద్ధ మతం గురించి చరిత్రని అధ్యయనం చేయాలనుకునే వారికి ఈ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి ఈ జర్నీ చాలా విషయాలు మనకు తెలియజేస్తాయి. మాకు R C Reddy faculty Karim sir బౌద్ధ మతం గురించి చాలా వివరంగా చూపించారు. వాటికి సంబంధించిన అవశేషాలు, శాసనాలు, నాణ్యాలు కళ్ళతో చూసినప్పుడు మనకు చాలా విషయాలు జ్ఞాపకం వస్తాయి. నాగార్జునకొండ మ్యూజియం మ్యూజియం ద్వీపంలో మధ్య భాగంలో ఉంది. ఇది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. నిర్మాణ శైలి బౌద్ధ విహారాలు ఉంటుంది. తెల్లటి రాళ్లతో నిర్మించిన అందమైన భవనం. మీరు చూస్తున్న ఈ మ్యూజియంలో బోధిసత్వ ప్రతిమలు, శిలాశాసనాలు, నాణ్యాలు, మట్టి పాత్రలు, పాత ఆయుధాలు, బౌద్ధ విహారాలు అవశేషాలు.